ఆంధ్ర పాలిటిక్స్లో పూర్తి చేసుకుని విజయం సాధించి భావించిన పవన్ కళ్యాణ్ గారికి అతని మూడో భార్య వీర తిలకం వీర తిలకం ఎవరు పెడతారు? యుద్ధంలో శత్రువును జయించి వచ్చిన వాళ్ళకి పెడతారు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? ఆంధ్ర పేద ప్రజల పొట్టగొట్టారు. విద్యార్థుల స్కూల్ భవిష్యత్తు, వాళ్ళ ఐబీ సిలబస్ తీసుకొస్తానన్న జగనన్న కలలకి మట్టి కొట్టి, పేదవాడు తినే ముద్దలో మట్టి కొట్టి వచ్చిన పవన్ కళ్యాణ్కి వీర తిలకం పెట్టడం అనేది కరెక్ట్ కాదు. సరే, పవన్ కళ్యాణ్ గారికి తెలుసో తెలియదో తెలియదు కానీ రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారిని ద్వేషించింది, వాళ్ళ అమ్మని తిట్టింది, వాళ్ళ పార్టీలోనే మళ్ళీ చేరారు, మళ్ళీ గెలిచారు. ఇప్పుడు ఇప్పుడు జరగబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఎన్ని అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలియదు. ఆయనకి ఇప్పటికీ ఈ పదవి ఇస్తానని చెప్పి ప్రీవియస్గా చెప్పలేదు. సో గెలిచిన ఈ రెండు రోజుల నుంచి కూడా ఆయనకి ఏం చెప్పలేదు. సో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పేద ప్రజల తినే తిండిలో మట్టి కొట్టిన ప్రతి ఒక్కడికి నేను చెప్తున్నా, ఒక రోజు వస్తుంది, ఆ రోజు కోసం వెయిట్ చేయండి. పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఆంధ్ర ప్రజలు ద్వేషించే రోజు ఎంతో దూరంలో లేదు. మీ మీద ఉన్న అభిమానులు మీకు వ్యతిరేకంగా మీ మీద తిరగబడే రోజు అతి దగ్గరలోనే ఉంది. ఎందుకంటే మీరు సపోర్ట్ చేసింది సరైన నాయకుడికి కాదు. నేను చెప్తున్నా, మీరు చాలా బాధపడే రోజు, మీ మనస్సాక్షి మిమ్మల్ని ప్రశ్నించే రోజు ఒకటి వస్తుంది. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. జై హింద్.